Welcome to New T V Telugu. ప్రముఖ సినీ దర్శకుడు శ్యామ్ బెనగల్ కన్నుమూశారు. నిన్న సాయంత్రం తుది శ్వాస విడిచారు. ఆయన వయసు తొంభై సంవత్సరాలు. శ్యామ్ బెనగల్ గత కొన్ని రోజులుగా కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్నట్లుగా తెలుస్తోంది. తన తండ్రి మృతి చెందారని కూతురు పియా బెనగల్ తెలిపారు. శ్యామ్ బెనగల్ ను భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పద్మశ్రీతో, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పద్మభూషణ్తో సత్కరించింది. అంకుర్, మండి, నిశాంత్, మంథన్, జుబేదా, సర్దారి బేగం, నేతాజీ సుభాష్ చంద్రబోస్, the forgotten hero తదితర సినిమాలు ఆయనకు ఎంతో పేరు తెచ్చాయి. ఎనిమిది సార్లు జాతీయ అవార్డులు అందుకోవడం ఆయన ప్రతిభకు నిదర్శనం. శ్యామ్ బెనగల్ పంతొమ్మిది వందల ముప్పై నాలుగు డిసెంబర్ పద్నాలుగున హైదరాబాద్ సంస్థానంలో జన్మించారు. కొంకణి మాట్లాడే చిత్రపూర్ సారస్వత బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. శ్యామ్ బెనగల్ తండ్రి శ్రీధర్ బెనగల్. కర్ణాటకకు చెందిన శ్రీధర్ బెనగల్ ఫోటోగ్రాఫర్. శ్యామ్ బెనగల్ కు సినిమాల పట్ల ఆసక్తి కలగడానికి తండ్రి కారణం. తన తండ్రి ఇచ్చిన కెమెరాతో పన్నెండేళ్ల వయసులోనే శ్యామ్ బెనగల్ తన మొదటి చిత్రాన్ని రూపొందించారు. హైదరాబాద్ లోని ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎకనామిక్స్ లో మాస్టర్ డిగ్రీ సంపాదించారు. హైదరాబాద్ ఫిల్మ్ సొసైటీని స్థాపించారు. శ్యామ్ బెనగల్ పది రోజుల క్రితం డిసెంబర్ పద్నాలుగున తన తొంభైవ పుట్టినరోజు వేడుకలను కుటుంబ సభ్యులు, స్నేహితుల మధ్య జరుపుకున్నారు.